samantha ఏం చేసినా మన వాళ్ళందరికీ ఆశ్చర్యమే. samantha గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తమ ఫ్యాన్స్తో అయితే మరింత దగ్గరగా ఉంటారు. ఇక samantha గారి పెళ్లి విషయం, పెళ్లి చర్చలు ఇప్పటికే మొదలయ్యాయి. ఇక నాగచైతన్య వివాహం జరిగిన తర్వాత ప్రతి ఒక్కరి దృష్టి samantha పైనే ఉంది. samantha రెండో పెళ్లి చేసుకుంటారా అంటే నాకు ఆ ఉద్దేశం లేదంటూ ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అయితే ఈ మధ్య కాలంలో ఆమె డైరెక్టర్ రాజ్తో చనువుగా కనిపించడం, అలాగే ఒకరినొకరు పట్టుకుని రోడ్డు క్రాస్ చేయడం వంటి ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక samantha గారు ఏ ఈవెంట్కి వెళ్ళినా, ఏ ఫారెన్ టూర్ వెళ్ళినా ఆమెతో పాటు raj తనతో కనిపించడంతో వీరిద్దరూ డేటింగ్ చేసుకుంటున్నారు అన్న రూమర్స్కి మరింత బలాన్ని చేకూర్చింది. అయితే వీరిద్దరి వివాహం ఈ అక్టోబర్ నెలలో జరగబోతున్నట్టుగా, పెళ్లి ఖరారు అయినట్టుగా పలు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక డైరెక్టర్ raj గారికి కూడా అంతకుముందు వివాహం జరిగి డివోర్స్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. నిజంగానే వీరిద్దరి వివాహం అక్టోబర్ నెలలో జరగబోతుందా, అది డెస్టినేషన్ వెడ్డింగా అన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజమో వీరిద్దరూ క్లారిటీ ఇవ్వాల్సింది. ప్రస్తుతానికి samantha గారు రాజ్తో ఉన్న ఫోటోలు షేర్ చేసుకుంటున్నారే గానీ పెళ్లి రూమర్స్ గురించి ఆమె ఏమాత్రం నోరు విప్పట్లేదు.